తుడుందెబ్బ మహాసభలను. జై కొలవార్, జై కొలవార్, జై తుడుం. 14 తారీఖులలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మహాసభలు జోడేఘాట్లో నిర్వహించబడుతున్నాయి. కాబట్టి మన ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని, బెల్లంపల్లి నియోజకవర్గంలోని ఆదివాసీ కొలవారు సమాజం, అందులో తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి ఆదివాసీ కుల సంఘాల నాయకులు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ ఇలా ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ తొమ్మిది ఏజెన్సీ జిల్లాలలో ఉన్నటువంటి ఆదివాసులందరూ పెద్ద మొత్తంలో జోడేఘాట్కు తరలి వస్తున్నారు. కాబట్టి కుమ్రం భీం జిల్లాలోని, మంచిర్యాల జిల్లాలోని ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి 3 రోజుల ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా మీకందరికీ పిలుపునిస్తున్నాను. జై ఆదివాసీ, చలో ఆదివాసీ.